Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరం జిల్లా బుధవారం ఉదయం అవనాపు బ్రదర్స్లో ఒకరైన అవనాపు విజయ్, పిల్లా విజయ్ కుమార్ తన అనుచరులతో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2009వ సంవత్సరం రాజశేఖర రెడ్డి మరణానంతరం తనయుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా తండ్రి గారైన అవనాపు సూరిబాబుతో ఆ రోజు మా కుటుంబం అంతా అతనికి చోదేడుగా ఉండాలని మా తండ్రి గారు నిర్ణయించి పార్టీలో చేరడమైంది. పెద్దలు గౌరవనీయులు క్రీస్తుశేషులు సాంబశివరాజుతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కష్టపడి అప్పటి కాంగ్రెస్ పార్టీలో ఉన్న బొత్స సత్యబాబుతో వ్యతిరేకించి టీడీపీ పార్టీ అశోక్ గజపతిరాజుతో కూడా వ్యతిరేకించి పార్టీ కోసం ఆస్తులను మా ఆరోగ్యాన్ని పాడు చేసుకుని అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసిన మమ్మల్ని కోలగట్ల వీరభద్రస్వామి పార్టీలోకి వచ్చినప్పటి నుంచి ఎటువంటి పార్టీ కార్యక్రమాలకు కానీ మాకు పిలవకుండా మా ఆశలను మమ్ము చేస్తూ శూన్యహస్తాలు చూపి పార్టీలో ఆదరణ లేక గుర్తింపు లేక ఎటువంటి పదవులు ఇవ్వక కోలగట్ల వీరభద్రస్వామి నిరంకుశ వైఖరిని అతని సొంత నిర్ణయాలతో నియంత ప్రవర్తిస్తూ అవినీతి అక్రమాలతో కుటుంబ పాలనతో పార్టీని అన్ని విధాలా భ్రష్టు పెట్టించారు. ఇటువంటి సమయంలో ప్రజాదరణ లేని శాసనసభ్యుల వైఖరి, అతని నియంత వైఖరి కట్టడి చేయలేని దుస్థితికి చింతిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని రాజీనామా చేస్తున్నామని తెలిపారు.
సభ్యులకు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి 2009లో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆయన మరణాన్ని చింతించక మరి స్వర్గీయ మా తండ్రి గారు అవనాపు సూర్యబాబు గారు ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి మా కుటుంబం మొట్టమొదటిసారిగా విజయనగరం జిల్లాలోనే జగన్మోహన్ రెడ్డి గారికి చేదోడు వాడుగా ఉండే కుటుంబం మాది. అదే కాకుండా అనంతరం పెద్దలు మాజీ మంత్రివర్యులు మన పెనుమల సాంబశివరాజు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలికి అనంతరం మన జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడల్లోని ఆయన తండ్రికి మరణ చెందిన తర్వాత అనేక కుటుంబాలు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేయనివ్వండి. ఓదార్పు యాత్రకి మరి అన్ని విధాలుగా కూడా మరి మేము ఆయనకి చేదోడు ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుండి కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేకమైన సేవలు, అనేకమైన కార్యక్రమాలు, అలాగే ఆయనకి ఏ విధంగా విజయనగరం జిల్లాలోని మరి ఎవరు ఆ జెండా పట్టుకోలేని సమయంలోని విజయనగరం నియోజకవర్గం, విజయనగరం జిల్లాలో, విజయనగరం పట్టణంలోని ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్గా అటు బొత్స సత్యనారాయణ గారు, ఇటు మరి మా పెద్దలు అశోక్ గజపతిరాజు గారిని ఎదుర్కొని మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను మోసుకుంటూ ఎన్నో ఎన్నో కష్టాలు పడుతూ ఎన్నో లోగుట్లు ఎన్నో ఇబ్బందులు పడినా కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచాం. నిలిచిన తర్వాత మరి 2014 ఎన్నికల్లోని జగన్మోహన్ రెడ్డి గారు నన్ను 11లోనే సమన్వయకర్తగా, విజయనగరం నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించడం కూడా జరిగింది. మరి 14లోని ఈసారికి నేను ముఖ్యమంత్రి అవడం ముఖ్యం, మరి నేను వీరభద్రస్వామి గారికి టికెట్ ఇస్తాను, ఆయన్ని ఇస్తే మంచిదే అన్నయ్య గారు, మీరు సీఎం అవడం ముఖ్యం, వీరభద్రస్వామి గారు గెలుస్తారు, పార్టీ కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం, వీరభద్రస్వామి గారు ఇక్కడ విజయనగరం నియోజకవర్గ శాసనసభ్యులుగా నియమించడం జరిగింది. ఆనాడు వారు మమ్మల్ని దూరం పెడుతూ ఎటువంటి సహాయ సహకారం లేకుండా మరి మమ్మల్ని అవమానపరిచే విధంగా ఈ నియోజకవర్గంలో చేయడం జరిగింది. తదుపరి అనేక కార్యక్రమాలు, ఒక ఆస్తులు పోయి ఆరోగ్యాలు పోయి అనేక కార్యక్రమాలు చేసి అటు సమైక్యాంధ్ర ఉద్యమంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆ పార్టీ కోసం ఎంతో కృషి చేశాం. నేడు పార్టీ పెద్దలకి ఎన్ని విషయాలు చెప్పినా మాకు గుర్తింపు లేదు సార్, మాకు కనీసం పదవులు కాదు, కనీసం మీటింగ్ కానీ, ఒక జిల్లా స్థాయి మీటింగ్ కానీ, ఒక పట్టణ స్థాయి మీటింగ్ కానీ, నియోజక స్థాయి మీటింగ్ కూడా మాకు కబురు ఉండట్లేదు, అసలు మేము పార్టీలో ఉన్నామా లేదా అని చెప్పినా కూడా వాళ్ళు కనీసం పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. పార్టీ కోసం అనేక రకాల సేవలు చేసి పార్టీ కోసం రాత్రి పగలని ఎన్నో బంధులు సమైక్యంలు ఎన్నో చేసి జెండా పట్టుకుని నిలిచారు. కానీ పార్టీ అధికారంగా వచ్చిన తర్వాత జెండా పట్టుకున్న వాళ్ళకి ఈరోజు భవిష్యత్తు బాగుంది, ఆ రోజు ఉన్న వాళ్ళకి ఎవరికి భవిష్యత్తు అయితే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారన్నా ఆయన కుటుంబం అన్నా మాకు చాలా అభిమానం. ఎందుకంటే నాన్నగారు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మనం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి చేయాలి ఆలోచన తపంతోనే ఈ రోజు వరకు పనిచేసాం. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మమ్మల్ని గుర్తించకపోవడం, అదేవిధంగా ఇక్కడ జిల్లా పెద్దలు కానీ అట్లా సుబ్బారెడ్డి గారికి కూడా అనేక పర్యాలు కలిసి, సార్ మాకు ఏదో ఒకటి గుర్తించండి, మాకు అన్యాయం జరుగుతుంది, ఇక్కడ శాసనసభ్యులు మమ్మల్ని దూరం పెడుతున్నారు, మమ్మల్ని కావాలనే మాకు అరాచకాలు చాలా చేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా ఎటువంటి స్పందన లేదు. అందుకని కారణంగా మరి ఇక్కడ గౌరవం లేని చోట మనం ఉండడం దండగా అని చెప్పేసి మరి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరదామని చెప్పేసి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. తప్పకుండా తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి చేసి మనం ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఎంతో శుభదినం. చాలా రోజుల తర్వాత పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా అవనండి, ఎలక్ట్రానిక్ మీడియా అవనండి, మీ అందరినీ కలుసుకొని మా బాధని ఆవేదనని పంచుకోవాలని ఒక మంచి ఆలోచనతో కార్యక్రమం తయారు పెట్టాం. పిలిచిన వెంటనే వచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇందాకలా సోదరులు చిరంజీవి అవనాపు విజయ్ గారు తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు వ్యవస్థాపక అధ్యక్షులుగా స్వర్గీయ అవనాపు సూరిబాబు గారు ఉండేవారు. అవనాపు సూరిబాబు గారు తదుపరి సాంబశివరాజు గారి నాయకత్వంలో ఈ విజయనగరం జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ అభివృద్ధి కోసం ఎంత అభివృద్ధి జరిగిందో, తర్వాత చేరికల్లో బేబీ నాయన్ గారు వీళ్ళందరూ ఎంటర్ అయిన తర్వాత అనేక కార్యక్రమాలు, అనేక ఉద్యమాలు, ఆ రోజు రెండు తల దిగ్గజాలు లాంటి రెండు పార్టీలను ఎదుర్కొని చిన్న వాళ్ళైనా సరే ఆ రోజు కూడా ఆ పార్టీని ఎదుర్కొని వైఎస్ఆర్ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేసిన ఘనత అవనాపు విజయ్ గారు. లాస్ట్ టైం మున్సిపల్ ఎలక్షన్లో పార్టీ టికెట్లు ఎవరికి ఇవ్వక, పార్టీ అభ్యర్థులు నిలబెట్టక ఉంటే పెద్దలు సాంబశివరాజు గారు బేబీ నాయన గారితో వారితో మాట్లాడి, రేపు మనం పార్లమెంట్ ఎన్నికలకు పోటీ చేస్తాం, ఈరోజు కౌన్సిల్ అభ్యర్థులను కూడా మనం పెట్టలేని పరిస్థితి ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్తే ఆ రోజు నాడు బేబీ నాయన గారు సాంబశివరాజు గారు పిలిచి, విజయ్ నువ్వే బాధ్యత చేయగలవు, నీకు ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయి, కార్యకర్తల కష్ట సుఖాలు తెలుసుకున్నోడివి, నీలాంటి వ్యక్తి ఉండాలని చెప్పి ఆ రోజు అతని భుజస్కంధాలపై విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్కి 40 వార్డులకు కూడా 40 మందిని అభ్యర్థులు నిలబెట్టే ఒక అవకాశం, ఒక మంచి ఆలోచన కూడా చేసి విజయ్ గారికి అప్పచెప్తే వైఎస్ఆర్ అభిమానులతో నేను చర్చలు జరిపి సరి అయిన అభ్యర్థులు నిలబెట్టాలన్న ఒక ఆలోచనతో 40 మంది పార్టీలు 40 వార్డులకు కూడా ఇవాళ మన వైఎస్ఆర్ పార్టీ జాతీయ పార్టీ కింద ఉంది, మనం దాన్ని చేసుకోవాలంటే చేయాలన్న ఒక ఆలోచనతో ఆ రోజు 40 మందిని నిలబెట్టడం జరిగింది. అప్పుడు ఇద్దరు అభ్యర్థులు గెలడం జరిగింది. వీటి అగ్రహారం మన నాగవంశ నుంచి అవనాపు చిన్నమ్మల గారు, వీటి అగ్రహారం నుంచి ఏం పేరు
సూర్య గంట చిన్నతల్లి.
గంటా చిన్నతల్లి అని ఇద్దరు కౌన్సిలర్ని తన భుజస్కంధాలతో, తన స్వయశక్తితో, తన బలంతో గెలిపించడం జరిగింది. ఆ తర్వాతే ఆ తర్వాత రోజులు కూడా నన్ను సమన్వయకర్తగా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. చాలా సంతోషంగా ఆయన కూడా తండ్రి చనిపోయినా ఆ దుఃఖంలో ఉన్నా నేను కూడా నాన్నగారు ఆశయాల్లో పాల్గొవాలన్న ఒక ఆలోచనతో కార్యక్రమం చేస్తూ వైఎస్ఆర్ పార్టీని అక్కడ విజయనగరంలో నిలబెట్టడం జరిగింది. సమైక్యాంధ్రలో కూడా నిరాహార దీక్షలు చేసి అనేక కార్యక్రమాలు చేసిన ఘనత అవనాపు విజయ్ గారు అని చెప్పడంలో సందేహం లేదు. పార్టీ అధ్యక్షుడిగా ఉన్న మనుషుల్ని కూడాను ఆయన ఇంటి దగ్గర ఒక ఆఫీస్ పెడితే ఇక మేము తట్టుకోలేక పార్టీ కార్యక్రమాలు చేయాలి, ఎటువంటి పరిస్థితుల్లో ఇతని మీద చాలా బ్యాడ్ ఉంది, ఇటువంటి వాడికి మనం అవకాశం ఇస్తే పార్టీ అభివృద్ధి చెందని ఆ రోజు సత్యాలాడ్జీలో ఒక ఆఫీస్ పెట్టి మీ అందరితోని మేము అనేక కార్యక్రమాలు చేసిన సంగతి మీకు ఒక్కసారి మననం చేస్తున్నాను.
ఆ రకంగా చేసిన తర్వాత మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇస్తామని మేము ప్రకటించారు. ఆ రోజు మూడు లాంతర్ల జంక్షన్ మేము తప్పనిసరిగా పార్టీకి నిబద్ధతతో, పార్టీ క్రమశిక్షణతో ఉన్న మనుషులం కనుక ఆయన మీద మనకు, ఆయన మమ్మల్ని అసహించుకున్నప్పటికీ ఆయన విజయానికి కృషి చేసి గెలుపు చేయడం అనేది జరిగింది. అయితే గెలిచిన తర్వాత ఈ రకంగా జరుగుతుందని చెప్పి పెద్దలు సుబ్బారెడ్డి గారు ఇన్ఛార్జ్ మారిన తర్వాత ఆయన కూడా వెళ్ళి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళ దుస్థితి ఇలా ఉంది. వైఎస్ఆర్ పార్టీ పరిస్థితి కూడా రాను రానికి ఫస్ట్ ఇయర్కి, సెకండ్ ఇయర్కి, థర్డ్ ఇయర్కి డిటరైజ్ అయిపోతున్నట్టు, పేషెంట్ తాలూకా బీపీ రాను రాను వెంటిలేటర్ మీదకి వెళ్ళినట్టు ఇవాళ వైఎస్ఆర్ పార్టీ పరిస్థితి వచ్చింది. కనుక ఇటువంటి సమయంలో సోదరుడు చిరంజీవి అవనాపు విజయ్కి చెప్పాను, బాబు నేను సీనియర్గా చెప్తున్నాను, ఆలోచించి నీకు భవిష్యత్తు ఉంది, నువ్వు ప్రజలకు సేవ చేస్తావు, ప్రజలకు అందుబాటులో ఉంటావు, అన్ని రకాలుగా అన్ని రంగాల్లో నువ్వు అతను ఆదుకుంటావు. ఇటువంటి వ్యక్తివి నువ్వు రాజకీయాల్లో క్షాణించాలంటే ఇవాళ మనకి ఈ పార్టీకి రాజీనామా చేసేయాలి. ఈ పార్టీలో మటుకు మన గౌరవం లేదు. ఆ పార్టీ దుస్థితి ఎలాగుంది, పార్టీ కిందనున్నోడు చేయలేనిపోయినప్పుడు పార్టీ అయినా వచ్చి చక్కదిద్దాలి. ఇవాళ మీ పార్టీకి చేసిన ద్రోహం ఏంటి? ఎలక్షన్లో తిరగడమా, మీ ఉద్యమాలు చేయడమా? ప్రత్యేక హోదా అన్నారు, ఉద్యమం చేసాం, ధర్నాలు చేసాం, తెల్లవారు 4 గంటలకు ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళాం. యువత మీటింగ్లు అన్నారు, యువత మీటింగ్కి మన పూల్బాగ్లో మొత్తం ఆర్గనైజ్ చేసాం. ఏ కార్యక్రమం చేసినా మేమే ఆర్గనైజ్ చేసేవాళ్ళం. అటువంటి మమ్మల్ని దూరం పెట్టేయడం అనేది ఎంత దారుణమైన పరిస్థితి అంటే అంత దారుణమైన పరిస్థితి.
ఉంది, కెమెరా ఉంది.
ఇటువంటి నియంతతో నియంతని కంట్రోల్ చేయలేని దుస్థితిలో ఉన్న ఈ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని మేము మా అనుచరగణం గాడప్పారావు నుంచి, చంటి అవనండి, శ్రీరావు అవనండి, ఇక్కడ ఉన్న చాలామంది, అలాగే మైనార్టీ కులాల నుంచి, వస్తే డీ కులాల నుంచి, మన హరిజన గిరిజనుల నుంచి కూడాను మన పంతులు గారు కానివ్వండి, అలుగోలు ఈశ్వరరావు కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. ప్రస్తుతం మేము వస్తున్నది ఇది కనబడుతుంది కొంతే, ఇంతే, ఇది ఆరంభం మాత్రమే, ఇంకా బోల్డ్ అంత ఉంది. చాలామంది ఇవాళ లైవ్ కార్పొరేటర్లు మమ్మల్ని ట్రై చేస్తారు, బాబోయ్ నియంతతో మేము భరించలేకపోతున్నాం, ఈ అవమానాలు మేము పడలేకపోతున్నాం, పదవి లేకపోయినా పర్వాలేదు కానీ పరువు ముఖ్యమన్న ఒక ఆలోచనతో మాతో టచ్లో ఉన్నారు. తప్పనిసరిగా అందరినీ కలుపుకొని వెళ్ళి ముఖ్యంగా ఈ విజయనగరం పట్టణానికి, ఈ విజయనగరం నియోజకవర్గానికి ఈ శాసనసభ్యుడి ద్వారా పట్టిన గ్రహణాన్ని, శాసనసభ్యుడి ద్వారా జరుగుతున్న అరాచకాల్ని అరికట్టే ఉద్దేశంతోనే మేము ఈ పార్టీకి వాళ్ళ రాజీనామా చేస్తూ రాజీనామా లేఖలు పార్టీ అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి గారికి, ఇన్ఛార్జి వారి సుబ్బారెడ్డి గారికి, అలాగే మన జిల్లా మంత్రివర్యులు పెద్దలు బొత్స సత్యనారాయణ గారికి, జిల్లా పరిషత్ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు మధ్య శ్రీనివాసరావు గారికి కూడా కాపీలు ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రతులు కూడా మీకు అందజేయడం జరుగుతుంది. కార్యకర్త వైవి సుబ్బారెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు విజయనగరం జిల్లా మంత్రివర్యులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు బొత్స సత్యనారాయణ గారికి కూడా ఈ 4 కాపీలు ఇవాళ పోస్ట్ ద్వారా పంపిస్తున్నాం, కొరియర్ ద్వారా. అదేవిధంగా పత్రికా సోదరులు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. దీన్ని ప్రతులు మీకు కూడా అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ విచ్చేసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో విజయనగరం పట్టణానికి పట్టిన పీడను వదిలించడానికి మీ వంతు సహకారం మాకు సాయమని చెప్పి మమ్మల్ని ముందుండి నడిపించమని మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తూ ప్రార్థిస్తూ ఈరోజు ఈ సమావేశం ముగిస్తుంది.